మీ వెస్ట్ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి ఈసారి అధికారంలోకి వస్తారని భావిస్తున్నారు?
ఆనంద్ గారు వస్తారని భావిస్తున్నామండి.
ఎందుకనమ్మా?
ఎందుకంటే ఆనంద్ గారు చాలా మంచి మంచి పనులన్నీ చేస్తున్నారు. చాలామంది పేదవాళ్ళకి మా ఏరియాలో చాలామందికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చారు. చాలామందికి పేదవాళ్ళకి పెన్షన్ లేని వాళ్ళకి, పెన్షన్కి అర్హులు కాకపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన ఓన్ డబ్బులతో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాంటివి చాలా చెప్పుకోవడానికి పద్దెనిమిది నెలల్లో కూడా చాలా మంచి మంచి పనులు ఎన్నో చేశారు అతను. ఎవరైనా కష్టము అనుకొని ఆయన గడప తొక్కితే కంపల్సరీగా అది లేదు అనుకుంటా చేసే మంచి వ్యక్తి ఆనంద్ గారు. ఈ రోజు వరకు కూడా అతను ఇప్పుడు స్థానికులు కాదు అని చెప్తున్నారు కదా, మంచి పనులు చేయడానికి స్థానికులే అవసరం లేదండి. ఎక్కడున్నా సరే మంచి పని చేసేవాడు ఎప్పుడూ మంచోడే అవుతాడు.
అవును.
చాలామంది ఇప్పుడు ఇప్పటి వరకు కూడా పది సంవత్సరాలు బట్టి గనబాబు గారు మా ఏరియాలో గెలిచారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన అంటూ ఏంటో కూడా తెలీదు జనాలకి. కానీ ఆనంద్ గారు అంటే పసిపిల్లడు కూడా ఆనంద్ గారు అంటే ఏంటో కూడా తెలిసిపోయింది.
ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఈ మీ కాన్స్టిట్యున్సీస్లో ఉన్నటువంటి మహిళలు, వృద్ధులు ఏ పార్టీకి కాస్త మొగ్గు చూపే అవకాశం?
ఆనంద్ గారి కేసే చెప్తున్నారండి. ఎవరిని అడిగినా సరే మీరు మా వార్డుకు వచ్చి ఎవరిని అడిగినా ఈ రోజు వరకు కూడా మహిళలు చాలా వరకు ఆనంద్ గారి పేరే చెప్తారు. ఎందుకంటే మహిళలైనా వృద్ధులైనా ఆనంద్ గారు చేసిన మంచి పనులు అలాంటివి. ఇప్పుడు వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు రెండు నెలలు బట్టి పెన్షన్ కోసం. ఇప్పటి వరకు డోర్ టు డోరు తెల్లవారు ఆరో గంటకి ఒకటో తారీఖున వెళ్ళి పెన్షన్ ఇచ్చేవారు. అలాంటిది ఈరోజు రెండు నెలలు బట్టి ఇప్పుడు రెండు టూ మంత్స్ నుండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మంచం మీద ఉన్నోళ్ళు కూడా బ్యాంక్ అకౌంట్లలో వేసేసారు అమౌంట్. వేసేయడం వల్ల వాళ్ళు తీసుకోవడానికి లేదు, అవి ఎలా తెచ్చుకోవాలో అనేది కూడా వాళ్ళకి అర్థం కాక పాపం ఇంట్లో ఇబ్బందులు పడుతూ చాలా బాధలు పడుతున్నారు. అందువల్ల మళ్ళీ ఆనంద్ గారు రావాలనేదే ప్రతి ఒక్కరు కోరికండి ఇక్కడ.
Thank you.